పింఛన్లపై ప్రజల్లో భారీగా సానుకూల దృక్పథం. సంపద సృష్టి, ఆదాయ కల్పన కార్యక్రమాలు, ప్రజలకు అందిస్తున్న సేవలు సక్రమంగా లోపాలు లేకుండా ఉండాలి. సంపద సృష్టి, ఆదాయ కల్పన లాంటి కార్యక్రమాలు చేపడితే ప్రజల సానుకూల దృక్పథంతో సుస్థిర అభివృద్ధి లభిస్తుంది. దీన్ని అధికారులు సీరియస్గా తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం అందించే సేవలపై చర్చించారు. సేవల వారీగా ప్రజల్లో ఉన్న సానుకూలత శాతాలను ఆయన వెల్లడించారు. ప్రజల నుంచి వచ్చిన సానుకూల దృక్పథానికి సంబంధించిన వివరాలు ప్రకటించారు. తొలి ఏడాది సానుకూలతలో రాష్ట్ర స్కోరు అరవై ఐదు పాయింట్ జీరో ఎనిమిది శాతంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై తేదీన గత నెల ఇరవై ఐదో తేదీ వరకు కూడా చేసిన సర్వేలో సానుకూలత డెబ్బై పాయింట్ జీరో నాలుగు శాతంగా ఉందని చంద్రబాబు తెలిపారు. పింఛన్లపై ప్రజల్లో సానుకూలత బ్రహ్మాండంగా ఉందన్నారు. ధాన్యం కొనుగోలును అసాధారణంగా చేస్తున్నప్పటికీ దాని గురించి ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్లట్లేదని చెప్పారు. దీనిపై ఓనర్షిప్ తీసుకోవాలని అన్నారు. పెన్షన్లకు సంబంధించి రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ఎనభై ఏడు పాయింట్ ఆరు శాతం సక్సెస్ రేట్ అయితే వచ్చింది. రేషన్లో డెబ్బై నాలుగు పాయింట్ ఐదు శాతం వచ్చింది. అన్నా క్యాంటీన్లో డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం వచ్చింది. పాఠశాల విద్యలో ఎనభై రెండు పాయింట్ ఒక శాతం వచ్చింది. పీసీబీలో మనకి డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం, ధాన్యం కొనుగోలులో డెబ్బై రెండు పాయింట్ ఆరు శాతం, ఆసుపత్రుల సేవల్లో అరవై మూడు శాతం, విద్యుత్తులో అరవై ఒకటి పాయింట్ మూడు శాతం, మున్సిపల్ పారిశుద్ధ్యంలో అరవై రెండు పాయింట్ ఐదు శాతం, మున్సిపల్ నీటి సరఫరాలో డెబ్బై మూడు పాయింట్ రెండు శాతం, వీధి దీపాలు, పంచాయతీరాజ్ రహదారులకు సంబంధించి యాభై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం, ఆర్టీసీ డ్రైవర్లు వ్యవహార శైలి భద్రతపై డెబ్బై శాతం, ఆర్టీసీ బస్టాండ్లో శుభ్రత, త్రాగునీరు వంటివి యాభై ఒక శాతం, దీపం పథకం మీద అరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం, దేవాలయాల్లో అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం, గంజాయి అదేవిధంగా మనం చూసుకుంటే డ్రగ్స్ నియంత్రణకు సంబంధించి అరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం, రిజిస్ట్రేషన్లపై అరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం, రెవెన్యూపై అరవై తొమ్మిది పాయింట్ మూడు శాతం ఆరు శాతం, ఇసుకపై అరవై ఒకటి పాయింట్ నాలుగు శాతం, స్వర్ణ గ్రామాలపై డెబ్బై పాయింట్ తొమ్మిది శాతం, హౌసింగ్పై అరవై ఏడు పాయింట్ నాలుగు శాతం, విత్తనాలపై యాభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం, యూరియా అందుబాటుపై అరవై పాయింట్ తొమ్మిది శాతం ఇలా వచ్చినాయి అనమాట. అత్యధికంగా సో బాగుంది, బాగా చాలా బాగుంది అనేది అయితే పెన్షన్ల పంపిణీ అయితే చెప్పారనమాట. ఆ తర్వాత పాఠశాల విద్యకు సంబంధించి అయితే చెప్పడం అయితే జరిగింది. మిగిలినవన్నీ కూడా అరవై నుంచి డెబ్బై మధ్యలోనే ఉన్నాయన్నమాట. ఇంకా చాలా అయితే మెరుగుపరచుకోవాలని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనకి ఏపీలో సంక్షేమ పథకాలకు సంబంధించి తాజా సమాచారం, సేవలకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.